నమస్తే సార్.
నమస్తే.
సార్, chandrababu naidu గారు ఈ మధ్యకాలం మాట్లాడుతూ సుపరిపాలనకు తొలి అడుగేసామని చెప్పి ఇంటింటికి రావడం అనే కార్యక్రమం చేపట్టారు. ఎలా ఉండబోతుందంటారు ఆ కార్యక్రమం?
సుపరిపాలన అన్నది కంప్లీట్గా ఫెయిల్డ్ అండి. వాళ్ళు ఓన్లీ మీడియా ద్వారా వాళ్ళు ప్రచారం తప్పించి ఆర్భాటం పోతున్నారు తప్పించి సుపరిపాలన ఏమీ లేదు. రాష్ట్రంలో సుపరిపాలన లేదండి. చాలా దారుణంగా అక్రమ అరెస్టులు చేసి రౌడీజం తప్పించి వేరేది లేదండి. ఏమైనా మనుషుల్ని రోడ్ల మీద రానివ్వట్లేదు. డాక్టర్లను కొడుతున్నారు. డాక్టర్లు వచ్చి మా హక్కుల కోసం వాళ్ళు పోరాడుతుంటే డాక్టర్లు రోడ్డు మీద ఈడ్చి కొడుతున్నారు. ఈ ప్రభుత్వం ఎలాంటిది? గతంలో కరెంటు కోసం పోరాడితే కరెంటు మీద గుర్రాలతో తొక్కించిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. సుపరిపాలన అన్నది రాష్ట్రంలో జరగట్లేదు 100%. ఒకవేళ జరిగిందని వాళ్ళు నిరూపించగలిగితే వాళ్ళు ఈ సంవత్సరంలో చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఇవి ఓ బుక్లెట్ ద్వారా చూపించమనండి, ఛాలెంజ్ చేస్తాం మేము.
ఎలక్షన్ ముందు అనేవి కానీ బాండ్లు ఇచ్చారు కదా సార్, ఇప్పుడు ఉన్నాయి బాండ్లు అయ్యి చంద్రబాబు నాయుడు.
ఉన్నాయి కదండి. chandrababu naidu ఇచ్చినవన్నీ కూడా మోసపూరిత బాండ్లే అండి. ఆయన ఏమి ఇచ్చినా మోసం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
మరి జగన్?
అదే మా జగన్ హయాంలో అయితే మీరు చూసుకోవచ్చు, 5 సంవత్సరాల పరిపాలన, 2 సంవత్సరాలు కరోనాలో పోయినా సరే 5 సంవత్సరాలు ప్రతి వాళ్ళు కూడా లబ్ధి చేకూరింది. దీనికి కోసం ఇది జరిగిందా లేదా అన్న దాని గురించి మేము ఒక బుక్లెట్ కూడా వేయించడం జరిగింది. ఇది చూడండి, 90% ఈయన పాలనలో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేయగలిగారు జగన్ గారు. వీళ్ళని కూడా ఛాలెంజ్ చేస్తాం మేము, చూపించమని చెప్పండి. వీళ్ళు చేసిన పని లేదు. 6 గ్యారంటీలు చెప్పానండి మాకు. ఆయన చెప్పిన 100 హామీలు వద్దు, 6 గ్యారంటీలు చెప్పారైనా ఆ 6 గ్యారంటీలు చూపించమని చెప్పండి, అమలు చేసామా లేదా అని ఈ సంవత్సరం కాలంలో.